Hi friends, welcome to our channel. Gupta Aruni కోప్పడుతూ ఉంటాడు. నీ దశదిన కర్మ అయిన పిమ్మటే వెంటనే అక్కడి పైకి మా లోకమునకు రమ్ము అని పిలిచము, కానీ నువ్వు వచ్చావా? అందుకనే ఇన్ని అగచాట్లు అని చెబుతూ ఉంటాడు. నాకేం తెలుసు, నేనేదో నా భర్త కోసం, నా పిల్లల కోసం, నా కుటుంబం కోసం ఇక్కడ ఉన్నాను. కానీ నాకు తెలుసా ఇలా జరుగుతుందని, మిస్సమ్మకి నేను కనిపిస్తానని, ఇంత దూరం వస్తుందని? కానీ అన్నీ తెలిసి మీరేం చేశారు? ఏమీ చేయలేకపోయారు కదా. మీరేమైనా నాకు చెప్పారా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా అంటాడు, నేను చెప్పలేదంటున్నావా బాలిక? నేను ఎన్ని పర్యాయసార్లు నీకు చెప్పాను ఇన్ని అగచాట్లు వస్తాయని, నిన్ను వెంటనే మా లోకమునకు రమ్ము అని పిలిచెదను. కానీ నీవు విన్నావా? వినలేదు, ఎప్పుడూ వినలేదు అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. ఇకప్పుడు అరు అంటుంది, అన్నీ చెప్తారు కానీ మిస్సమ్మ నాకు మాత్రం ఎందుకు కనిపిస్తుందో, మిస్సమ్మకి నేనెందుకు కనిపిస్తున్నానో నాకు చెప్పారా అని అడుగుతూ ఉంటుంది. అది చెప్పాలంటే నీ పుట్టుక నుంచి నేను మొదలు పెట్టాలి అని చెప్తూ ఉంటాడు గుప్తా. ఇక ఒక్కసారిగా అరు షాక్ అవుతుంది. పుట్టుక నుంచి మొదలు పెట్టాలా అంటే ఏంటి గుప్తా గారు? మిస్సమ్మ కనిపించటానికి నా పుట్టుకకు సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఇంకప్పుడు గుప్తా ఏం చెప్పాలని ఆలోచించుకుంటూ ఉంటాడు. సమస్య ఏంటి అంటే నువ్వు ప్రారంభం నుంచి చెప్పాలి కాబట్టి అలాగా అన్నానంతే అని చెప్తూ ఉంటాడు గుప్తా. లేదు గుప్తా గారు, మీరు ఎప్పుడు ఇలానే ఏదో ఒకటి చెప్పి ఈ మాటను దాటేస్తున్నారు. ఏదో ఉంది, నాకు చెప్తారా లేదా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. నిన్ను మోసగించటం, మోసం చేయటం నా వల్ల కాదు బాలిక, అది ప్రయత్నించినను ఎప్పుడూ నెరవేరలేదు. ఇది కాదు బాలిక, ముందు ఆ బాలిక నీ చిత్రపటము చూసిందనుకో, అప్పుడు ఏమవుతుందో ఆలోచించు బాలిక. నువ్వు ఎందుకు నా జీవితంలో ఎన్ని సమస్యలు సృష్టించావు అని చెప్పి నిన్ను నిలదీస్తే ఏమని చెప్తావు బాలిక? గండము ప్రస్తుతానికి మాత్రమే ఆగినది, కానీ రేపు ఉదయాన్నే నీ చిత్రపటము మళ్ళీ అక్కడ పెట్టెదరు. ఆ బాలిక చూసెను. ఇంట్లో వాళ్ళకి నువ్వు ఆత్మ అని చెప్పిందే అనుకో నిజం, వాళ్ళు నమ్మినా ఒక సమస్య, నమ్మకపోయినా ఇంకొక సమస్య. ముందు ఆటల గురించి ఆలోచించు బాలిక అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరుకి ఏమీ అర్థం కాదు. గుప్తా గారు, గుప్తా గారు అని చెప్పి పిలుస్తూనే ఉంటుంది. అసలు గుప్తా గారు ఏం చెప్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ మనోహరి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది తన రూమ్లో. ఇప్పుడు ఏం చేయాలి? ప్రస్తుతానికి ఒక గండం అయితే గడిచింది మిస్సమ్మ అరు ఫోటో చూడకుండా. కానీ అమర్ పట్టు పట్టు కూర్చున్నాడే, రేపు అరు ఫోటో పెట్టాలి, అక్కడే ఆ అస్థికలని పెట్టాలి అని చెప్పి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో గోరా ఫోన్ చేస్తాడు. ఏంటి మనోహరి ఏం చేస్తున్నావు? అస్థికలు అక్కడ ఉండవలసిన చోట ఎందుకు లేవు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి అంటుంది, అంటే అక్కడ ఉంటేనే నేనే తీసుకొచ్చేద్దామని వెళ్ళాను. అస్థికలు ఉంటేనే కదా పుణ్యనదుల్లో కలపాలని చూస్తారు, అదే లేకపోతే ఏమి చెయ్యలేరు కదా. అవి తీసుకొచ్చి నీకు ఇచ్చేద్దామని వెళ్ళి తీసుకొద్దే ప్రయత్నం చేశాను, కానీ అమర్కి దొరికిపోయాను. అమర్ చెప్ప పెట్టకుండా అక్కడికి వచ్చాడు, నన్ను చూసేశాడు. కానీ ఏదో ఒకలా చెప్పి నేనే తప్పించుకున్నాను. అందుకని ఇప్పుడు ఏం చేయలేను. అమర్ ఇంటికి తీసుకువచ్చేశాడు, ఆ అస్థికలని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనటంతో గోరా కోప్పడుతూ ఉంటాడు. ఏంటి మనోహరి నాతోనే ఆటలాడుతున్నావా? మీ ఇంట్లో వాళ్ళకి కథలు చెప్పినట్టుగానే నాకు చెప్తున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు గోరా, నేను నిజమే చెప్తున్నాను, ఆ అస్థికలు తీసుకువచ్చి నీకు ఇద్దామని అనుకున్నాను అని అనటంతో, లేదు నువ్వు మోసం చేస్తున్నావు, ఆ అస్థికలని నువ్వు తీసుకువెళ్ళే ప్రయత్నం అది నీ గురించి చేసుకున్నావు, నాకు ఇద్దామని కాదు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక మనోహరి సైలెంట్గా ఉండిపోతుంది. ఏంటి ఉలుకు పలుకు లేదు, నీ మౌనమే సమాధానం చెప్తుంది. ఇంకా నా ఆట మొదలైంది, ఇక నీ వైపుకే నేను వస్తున్నాను మనోహరి అని చెబుతూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా సడన్గా తలుపు తీసుకొని బాగి మను దగ్గరికి వచ్చేస్తుంది. మనోహరి ఫోన్ ఆన్లోనే ఉంచి అలా పట్టుకొని ఉంటుంది. కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చావు, నువ్వు ముందు బయటకు వెళ్ళు, నేను పనిలో ఉన్నాను అని మను చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు భాగ్య అంటుంది, ఆగు మనోహరి, నీ పని చెప్తాను, నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు అరు అక్క అస్థికలని తీసుకునే ప్రయత్నం ఎందుకు చేశావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే తీసుకువద్దామని, ఆ గోరాకి దొరకకుండా చేద్దామని తీసుకువద్దామనుకున్నాను అని చెబుతూ ఉంటుంది మనోహరి. నువ్వు అబద్ధాలు ఆడొద్దు, ఆస్తికలని ఏం చేద్దామనుకుంటున్నావు? తీసుకువెళ్ళి ఆ గోరకి ఇద్దామనుకుంటున్నావా? నీ ఆటలు సాగనివ్వను. అరు అక్క అస్థికలని పుణ్యనదుల్లో కలుపుదామని అంత శాస్త్ర ప్రకారం చేద్దామని అనుకుంటున్నారు. నువ్వు అది శాస్త్రంగా జరగనివ్వు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు. జాగ్రత్తగా ఉండు, ఉంటావని అనుకుంటున్నా, లేకపోతే నీ సంగతి అటో ఇటో తేలుస్తాను. ఆ పౌర్ణమి అయ్యాక ఆ అస్థికలని కలిపేదాకా జాగ్రత్తగా ఉండు అని చెబుతూ హెచ్చరించి మరీ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఇకప్పుడు మనోహరి మాట్లాడుతూ ఉంటుంది. చూసావా గోరా, నీ వల్ల నేను ఇంట్లో వాళ్ళతో కూడా మాటలు పడ్డాను, విన్నావు కదా మిస్ అమ్మ ఏం చెప్పిందో, నీ గురించే నేను అస్థికలు తీసుకురావడానికి వెళ్ళాను, కానీ నువ్వేమో నన్ను నమ్మట్లేదు, ఇప్పటికైనా నమ్ముతావా అని అడుగుతూ ఉంటుంది. నేను నమ్మను మనోహరి, నువ్వు అస్థికలు తీసుకువచ్చి నా చేతికి ఇచ్చేదాకా నేను నిన్ను నమ్మను కాక నమ్మను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక మనోహరి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరు చూడకుండా రాథోడ్ మొహానికి మంకీ క్యాప్ పెట్టుకొని ముసుగు వేసుకొని ఒక బ్లాక్ కోట్ వేసుకొని అమర్ ఇంట్లోకి అలా రాత్రిపూట ఒక బ్యాగ్తో లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. డోర్ కొడుతూ ఉంటాడు. అటువైపు నుంచి మిస్ అమ్మ అలానే ముసుగు వేసుకొని ఒక బ్లాక్ కోట్ వేసుకొని విజిల్ వేస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ విజిల్తో మాట్లాడుకుంటూ ఉంటారు. తలుపు తీసిన తర్వాత బాగి రెడీనా అని అడుగుతూ ఉంటుంది. రాథోడ్ కూడా రెడీ అని బ్యాగ్ చూపిస్తూ ఉంటాడు. కోడ్ వర్డ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. కారం రెడ్ కలర్లో ఉంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత ప్లాన్ అంతా రెడీగా ఉంది, ఎగ్జిక్యూట్ చేసేద్దామా మిస్సమ్మ, అంతా సిద్ధమేనా, అందరూ పడుకున్నారా అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. అందరూ పడుకున్నారు. ఇక ఈ ప్లాన్ సక్సెస్ అయితే మనం గుండెల మీద చెయ్యి వేసుకొని ఉండొచ్చు, ఆ అస్థికల్ని జాగ్రత్తగా ఉంటాయి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో వాళ్ళిద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్న టైంలో అమర్ అక్కడికి వస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ అమర్ని చూసి షాక్ అయిపోతారు. ఏంటి మిస్సమ్మ అందరూ పడుకున్నారని చెప్పావు అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. నేను గదిలో చూసేటప్పటికి ఆయన లేరు అని చెప్తూ ఉంటుంది. లేరు అంటే ఏ వాష్రూమ్లోనూ ఉన్నారని అర్థం, అది కూడా తెలీదా మిస్సమ్మ అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. ఇక ఇద్దరు మొక్కలు మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఆ ఎక్స్ప్రెషన్స్, ఏం జరుగుతుంది ఇక్కడ అని అమర్ నిలదీస్తూ ఉంటాడు. ఇంతోటి దానికి కోడ్ వర్డ్స్, మళ్ళీ నువ్వు ముసుగు వేసుకుని రావటం అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు మిస్సమ్మ మీద. నాకేం తెలుసు అని అంటుంది. ఏంటి రాథోడ్ ఇదంతా ఏంటి, ఎందుకు ఇద్దరు ఇలా రెడీ అయ్యారు అని అడుగుతూ ఉంటాడు. అంటే బయట చలిగా ఉంది కదా సార్, అందుకనే నేను కాపలా కాస్తున్నాను సార్, అస్థికలు ఎవరు తీసుకువెళ్లకుండా అని చెప్తూ ఉంటాడు. నేనున్నాను కదా, నన్ను దాటి ఎవరొస్తారు అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరంటారు కదా అని మిస్సమ్మ అంటుంది. ఏంటి అని అమర్ అడుగుతూ ఉంటాడు.
ఎందుకైనా జాగ్రత్త కదా సార్, అందుకనే. ఇదిగోండి మరి ఈ బ్యాగ్ ఏంటి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే కప్పుకోవడానికి దుప్పట్లు తెచ్చుకున్నాడు అని మిస్సమ్మ చెప్తూ కవర్ చేస్తూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి అమర్ లోపలికి వెళ్తాడు. వెనకాలే మిస్సమ్మ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ అరు ఆలోచిస్తూ ఉంటుంది. గుప్తా గారు చెప్పిన మాటలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిజంగానే మిస్సమ్మ నన్ను ఆ మాట ప్రశ్నిస్తే నేనేమని సమాధానం చెప్పగలను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయాన్నే మిస్సమ్మ పూజ చేస్తుంది. అందరూ కూడా అరు ఫోటో దగ్గర దీపం పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటారు. మిస్సమ్మ పూజ అయిపోతే అరు ఫోటో దగ్గర దీపం పెట్టు అని నిర్మల చెప్తుంది. ఇక అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. మిస్సమ్మ హారతి ఇచ్చాక ఒక్కసారిగా అరు ఫోటోని చూసి షాక్ అయిపోతుంది. తన చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని కూడా కింద పడేస్తుంది మిస్సమ్మ. ఏమైంది మిస్సమ్మ అంటూ అమర్ కంగారుగా అడుగుతూ ఉంటాడు. అరు అక్కనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అరు ఫోటోని చూసి షాక్ అయిపోతుంది. అసలు నిజం ఇంట్లో అందరికీ తెలిసిపోతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.